స్కిన్ ప్రాబ్లంతో బాధపడుతున్నారా? ఎక్కడ చూపించినా స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గడం లేదా? వేలకు వేలు ఖర్చు చేస్తున్నారా? ఇక అటువంటి అవసరం లేకుండా మన ప్రొద్దుటూరులోనే డాక్టర్ సమద్ స్కిన్ క్లినిక్ ప్రారంభించబడింది. తిరుపతి రుయా హాస్పిటల్ నందు విశేష అనుభవం గడించిన డాక్టర్ అబ్దుల్ సమద్ ఎండి డెర్మటాలజీ గారి క్లినిక్ నందు అన్ని రకాల స్కిన్ ఇన్ఫెక్షన్లు, స్కిన్ ఎలర్జీలు, చుండ్రు, జుట్టు రాలడం, మచ్చలు, మొటిమలు వంటి స్కిన్ ప్రాబ్లమ్స్కి అత్యాధునిక వైద్యం చేయబడును. నొప్పి లేకుండా పులిపిర్లు తొలగించడం, జుట్టు రాలే వారికి పిఆర్పి థెరపీ చేయడం వంటివి డాక్టర్ సమద్ క్లినిక్ యొక్క ప్రత్యేకత. వెంటనే మీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి doctor Samad skin clinic, doctor Singam Bhaskar Reddy hospital ఎదురుగా, super Bazar road, Proddatur. Phone number double eight nine double seven double one four six one.
దేశంలోని సంపద సృష్టించే కార్మికుని హక్కులు కాపాడాలని చెప్పి కార్మికుడికి స్వాతంత్రానంతరం, స్వాతంత్ర్యానికి పూర్వం జన్మతః సాధించుకున్నటువంటి ఏవైతే కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలను ధ్వంసం చేయొద్దని చెప్పి నినదిస్తా ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక లోకం సమ్మెబాట పట్టినటువంటి పరిస్థితి. కామ్రేడ్స్, పార్లమెంట్ సమావేశాలకు సంబంధించినటువంటి వాటిలలో దేశానికి సంబంధించినటువంటి ఆర్థిక పద్దులను ప్రవేశపెడతా ఈ ఆర్థిక పద్దులు అనేవి కేవలం ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్లకు, గుత్తాధిపత్య యాజమాన్యాలకు అనుకూలంగా భారతదేశ కార్మిక వర్గాన్ని తిరిగి కట్టు బానిసలుగా పద్దెనిమిది వందల తొంభై నాటి చివరి నాటికి పంపించినటువంటి పంపుతున్నటువంటి దాఖలాలు చూస్తూ ఉన్నాం. పద్దె పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నాటి బ్రిటిష్ కాలంలో ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ అనేటువంటిది మొట్టమొదటిసారిగా భారత కార్మిక వర్గం పోరాడి సాధించి పెట్టుకున్నాం. వందేళ్ల తర్వాత నూట ఒకటో సంవత్సరం ఇంకా ముగియక ముందే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ ఈ చట్టాలన్నిటినీ ధ్వంసం చేస్తా తొలితగా బేరసారాలు చేసుకునే హక్కులే లేకుండా ఇవాళ చట్టాలలో మార్పు చేస్తా ఉన్నారు. వాటితో పాటు సమ్మెను చేయాలంటే ఒక గడువు పద్నాలుగు రోజుల పాటు, లేకపోతే పది రోజులకో లేదా మెరుపు సమ్మెలు చేసి కార్మికుల సమస్యలు పరిష్కారం కానప్పుడు వారి నిరసనలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వాల వైఖరిని తూర్పారా పట్టేటువంటి శక్తిని కార్మిక చట్టాలు హక్కులు కల్పించాయి. ఇటువంటి హక్కు హక్కులన్నిటినీ ఇవాళ కాలరాయడానికి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం శత విధాల ప్రయత్నం చేసి చిట్ట చివరికి ఈ పార్లమెంటులో పూర్తిగా ఇవాళ అమలుకు సిద్ధపడింది. అందుకు గాను రేపు ఏప్రిల్ నుంచి దేశవ్యాప్తంగా పది గంటల నుండి పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొని వస్తా ఉన్నారు. కేవలం పది నుంచి పన్నెండు గంటల పని విధానం మాత్రమే కాదు, పది నుంచి పన్నెండు గంటల పని విధానం మాత్రమే కాదు, కనీస వేతనాలను అడిగే హక్కులు కూడా లేకుండా ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్నటువంటి పరిస్థితి. అందుకు ఉదాహరణ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ ఇప్పటికీ ఇప్పటికీ పదహైదు పిఆర్సీని ఇంతవరకు విడుదల చేయనటువంటి పరిస్థితి. ఇవాళ కేంద్రంలో మోడీ సర్కార్ ఈ ప్రభుత్వం ఎన్నికయ్యి పదకొండు సంవత్సరాలు ముగిసినా ఇప్పటి వరకు గత పిఆర్సీ బకాయిలను కూడా ఇవాళ ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఇవాళ దేశ రక్షణకు కాపలాదారుగా ఉంటూ భార్యా బిడ్డలను ఇళ్ల దగ్గర ముసలి ముతుక తల్లిదండ్రులను వదిలి దేశ రక్షణ కోసం ఇవాళ చుట్టూ భారతదేశ బార్డర్లలో ఉన్నటువంటి ఆర్మీ సైన్యంలో కూడా ఇవాళ అగ్నిపథ్ పేరుతో నాలుగేళ్ళు కాంట్రాక్ట్ అని చెప్పి వారి శక్తిని తీసుకొని ఇవాళ వినియోగించి వాళ్ళకి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ చూస్తా ఉన్నాం. ఇవాళ కాశ్మీర్ నుంచి మొదలు పెట్టుకుంటే కన్యాకుమారి వరకు, ఇవాళ టపాకులు చేసే కార్మికుల వరకు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఏ ఒక్క హక్కులు ఇవాళ కాపాడినటువంటి పరిస్థితి ఉంది. స్థానికంగా ఉన్నటువంటి లేబర్ కార్యాలయాలన్నింటినీ కూడా ఇవాళ దిష్టి బొమ్మలుగా మార్చినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. వీటి నిర్ణయాలను వీటి నిర్ణయాలను ఇవాళ రాష్ట్రంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాదా తందా అంటూ ఇవాళ అమలు చేయడానికి మొన్నటి పేపర్లో మీరు పత్రికల్లో గమనించవచ్చు. సిఎస్ఓతో సమావేశం వేస్తా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తా ఉన్నారు, కాలం చెల్లినటువంటి చట్టాలను రద్దు చేస్తామని చెప్పేసి. నువ్వెవరయ్యా, నీ పుట్టుకతో ఏమైనా మాకేమన్నా ఇవాళ వరంగా సంక్రమించాయా అని ఇవాళ ఈ సమ్మె సందర్భంగా మనం ఇవాళ అడగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మన కార్మిక నాయకులు, మన పూర్వ నాయకులు, వీళ్ళందరి త్యాగాలు, వారి యొక్క బలిదానాలు, వారు అరెస్ట్ అయ్యి జైళ్ళకు పోయి జైళ్ళ జీవితాన్ని అనుభవించి మనకు ఈ కార్మిక హక్కులు చట్టాలన్నీ కూడా కల్పించారు. ఈ హక్కుల కల్పన కోసం ఎన్ని పోరాటాలు, ఎన్నెన్ని త్యాగాలు ఉన్నాయో మన ఎర్ర జెండా ఇవాళ చూపిస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికీ మన హక్కులను కాపాడుకోను భవిష్యత్ ఉద్యమాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే వాటి నిర్ణయాలకు వ్యతిరేకంగా పోరాటాలకు ఉద్యోగ కార్మిక సంఘాలందరూ కూడా కదిలి రావాలని చెప్పి తెలియజేస్తా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Varahi super speciality చిన్నపిల్లల ఆసుపత్రి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యవసర సేవలు. నవజాత శిశువుల ప్రత్యేక నిపుణురాలు doctor T Shruti, neonatal super specialist, M B B S, D N B, paediatrics, Rainbow Hyderabad. Doctor N B D M neonatology, Fernandez hospital, Hyderabad. ప్రత్యేక చిన్నపిల్లల వైద్య నిపుణుడు, పీడియాట్రిక్ మరియు neonatal intensivist doctor V C Lokesh Kumar, M B B S, D C H, D N B, paediatrics, Rainbow Hyderabad, fellowship in neonatology, fellowship in P I C U, I D P C C M, KIMS Hyderabad. మన ప్రొద్దుటూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అత్యాధునిక సదుపాయాలతో కూడిన N I C U, P I C U development clinic. Hyderabad, Kurnool తరహాలో మన జిల్లాలో మొట్టమొదటిసారిగా నవజాత శిశువులు పుట్టిన వెంటనే ఏడవకపోవటానికి అత్యున్నత వైద్యం థెరపాటిక్ హైపోథెర్మియా ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో పదవ వంతు ఖర్చుతో ఇవ్వటం జరిగింది. మరియు వారిని మానసిక వికలాంగులు కాకుండా చేయటం జరిగింది. తక్కువ ఖర్చుతో అత్యున్నత సేవలు, మీ ఆరోగ్య రక్షణకు వారాహి సూపర్ స్పెషాలిటీ. అత్యవసర వైద్య సేవలు, సరైన సమయంలో సరైన చికిత్స కోసం preterm newborn care, N I C U, paediatric critical care unit, P I C U, phototherapy, పురిటి పిల్లల కామెర్లు, తక్కువ బరువు లెస్ దాన్ థౌజండ్ గ్రామ్స్ మరియు నెల తక్కువ లెస్ దాన్ థర్టీ వీక్స్ గల శిశువులకి ప్రత్యేక వైద్య సేవలు. Neonatal and paediatric ventilators, C PAP, paediatric dialysis, family centred care, fits, asthma, ఇతర దీర్ఘకాలిక జ్వరాలకు సరైన చికిత్స ఇవ్వబడును. అధునాతన లాబొరేటరీ, ప్రత్యేక గదులు, సెంట్రల్ ఆక్సిజన్ వంటి ప్రత్యేక సదుపాయాలతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో సురక్షితమైన మెరుగైన వైద్య సేవలు. సంప్రదించండి వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి, పోసిన కాంపౌండ్, బీమార్ట్ ఎదురుగా, ప్రొద్దుటూరు. Cell nine one double seven three four eight seven nine three.